Nellore జిల్లా మర్రిపాడు పోలీస్ స్టేషన్ పరిధిలో రోడ్డు భద్రతపై చైతన్యం కల్పించేలా ఉదయగిరి స్పెషల్ మేజిస్ట్రేట్ కోర్టు ఒక వినూత్న నిర్ణయం తీసుకుంది. ఓవర్లోడింగ్ సమస్యను అరికట్టడానికి కోర్టు ఐదుగురు ఆటో డ్రైవర్లకు జరిమానాలతో పాటు సోషల్ సర్వీస్ శిక్ష విధించింది. కొద్ది రోజుల క్రితం నందవరం కూడలి వద్ద కూలీలను తీసుకెళ్తున్న ఆటో రోడ్డు ప్రమాదానికి గురవడంతో పలువురు తీవ్రంగా గాయపడ్డారు. ఈ సంఘటనను దృష్టిలో ఉంచుకొని పోలీసులు ప్రత్యేక డ్రైవ్ నిర్వహించి ఓవర్లోడింగ్ చేసిన ఐదు ఆటోలను బుక్ చేశారు. డ్రైవర్లను కోర్టులో హాజరుపరచగా న్యాయమూర్తి సిద్ధభారతి వ్యక్తికి ఐదు వందలు చొప్పున జరిమానా విధించారు. అంతేకాకుండా మూడు రోజుల సోషల్ సర్వీస్ చేయాలని కోర్టు ఆదేశించింది. ఈ నేపథ్యంలో డ్రైవర్లు డీసీపల్లి టోల్ ప్లాజా వద్ద ఓవర్లోడింగ్ ప్రమాదం, ర్యాష్ డ్రైవింగ్ నేరం, హెల్మెట్ ధరించండి, సీట్ బెల్ట్ తప్పనిసరి అంటూ ప్లకార్డులు పట్టుకొని ఉదయం తొమ్మిది గంటల నుంచి సాయంత్రం ఐదు గంటల వరకు ప్రజల్లో అవగాహన కల్పిస్తున్నారు.
మీకే మంచిదైనప్పుడు పోలీసులు ఇంతమంది చెప్తున్నా ఎందుకు వింటలేదు మీరు? మర్రిపాడు గ్రామ ప్రజలందరికీ మరియు పరిసర ప్రాంత ప్రజలందరికీ నమస్కారం. మనకి ఈ రోడ్ అవేర్నెస్లో భాగంగా మా ఎస్పీ మేడం గారి ఆదేశాల మేరకు ఈ రోడ్డు సేఫ్టీని పై స్పెషల్ డ్రైవ్ కండక్ట్ చేయడం జరుగుతూ ఉంది. అయితే రోడ్డు మీద ప్రధానంగా మనకి కనపడే నిర్లక్ష్యాలు ఏంటంటే ఓవర్లోడ్ ఆటోలతో వెళ్ళడం, కూలీలు అని చెప్పి బతిమలాడుకోవడం జరుగుతూ ఉంది. ఈ రీసెంట్గా కూడా ఇప్పుడు మా ఎర్లీ మార్నింగ్ కూలీలు వెళ్తుంటే ఆటో నిర్లక్ష్యం వల్ల యాక్సిడెంట్ జరిగింది. అదేవిధంగా ఇట్లాంటి ప్రయాణాలు రోడ్డు మీద నేరం కాబట్టి ప్రతి ఒక్కరికి అవేర్నెస్ కల్పించే విధంగా ఈ స్పెషల్ డ్రైవ్ కండక్ట్ చేసి ఈ ఓవర్లోడ్ ఆటోల మీద మేము కేసులు బుక్ చేయడం జరిగింది. బుక్ చేసి వీళ్ళ మీద ఛార్జ్ షీట్లు కూడా ఫైల్ చేయడం జరిగింది. వీళ్ళు స్పెషల్ మేజిస్ట్రేట్ గారు వీరిపై శిక్ష విధిస్తూ ఐదు వందల జరిమానా వేయడం జరిగింది. అదేవిధంగా వీళ్ళకి రోడ్డు సేఫ్టీ అవేర్నెస్ కోసం ఒక త్రీ డేస్ సోషల్ సర్వీస్ చేయాలని చెప్పేసి రోజు ఉదయం తొమ్మిది గంటల నుండి సాయంత్రం ఐదు గంటల దాకా హైవే మీద ప్లకార్డ్స్తో రోడ్ సేఫ్టీ అవేర్నెస్ ఇవ్వాలని చెప్పేసి వాళ్ళకి సూచనలు ఇవ్వడం కూడా జరిగింది. ఇట్లా చేయబోయినట్లయితే వారికి ఒక వన్ మంత్ జైలు శిక్ష కూడా వేస్తామని చెప్పేసి చెప్పడం జరిగింది. దాంట్లో భాగంగా వాళ్ళు వాలంటరీగా ఈ రోడ్ సేఫ్టీ అవేర్నెస్ చేయడానికి రావడం జరిగింది. దాంట్లో భాగంగానే ప్లకార్డ్స్ పట్టుకొని ఈ వాళ్ళు రోడ్డు అవేర్నెస్ కల్పిస్తూ ఉన్నారు. దయచేసి ప్రజలందరికీ చెప్పేది ఏంటంటే రోడ్డు మీద ప్రయాణించే ప్రతి ఒక్కరూ కూడా ద్విచక్రదారుడు హెల్మెట్ ధరించాలి. అదేవిధంగా కారులో ప్రయాణించే వాళ్ళు సీటు బెల్ట్లు పెట్టుకోవాలి. ప్రతి ఒక్కరూ కూడా ఈ రోడ్ సేఫ్టీ రూల్స్ని పాటిస్తూ ప్రయాణించాలి. ఎట్టి పరిస్థితుల్లో కూడా డ్రంక్ అండ్ డ్రైవ్ చేయకూడదు. డ్రంక్ అండ్ డ్రైవ్ చేసినట్లు కూడా భారీ జరిమానా విధిస్తున్నారు. అదేవిధంగా రిపీటెడ్ అఫెండర్స్కి జైలు శిక్ష కూడా వేయడం జరుగుతూ ఉంది. కాబట్టి ప్రతి ఒక్కరూ కూడా దీన్ని దృష్టిలో ఉంచుకొని ఈ ట్రాక్టర్ల మీద, హైవే మీద ఈ రేడియం స్టిక్కర్ లేకుండా పోవడము, ఈ ఓవర్లోడ్ వెళ్ళటము ఆటోలు, ఇవన్నీ కూడా చట్టపరంగా చర్యలు తీసుకుంటా ఉన్నాము. మున్ముందు వీరికి మ- ఇంత అవేర్నెస్ కల్పించినా కానీ మళ్ళీ అదే విధంగా పాల్పడినట్టయితే వీళ్ళకి జైలు శిక్షలు కూడా వేయిస్తామని చెప్పేసి, చట్టపరంగా గట్టి చర్యలు తీసుకుంటామని చెప్పేసి అందరికీ తెలియజేస్తా ఉన్నాము. దయచేసి మీరందరూ కూడా రోడ్ సేఫ్టీ రూల్స్ పాటిస్తూ క్షేమంగా ఇంటికి వెళ్ళాలని చెప్పేసి కోరుకుంటా ఉన్నాము.
కాంచీపురం పెరుమాళ్ సిల్క్స్ మీ పెళ్లికి మా శుభ కానుక. పెళ్లి పవిత్రమైన శుభ సందర్భం. ఆ రోజున ప్రతి అంగి, ప్రతి చీర మీ కలల మాదిరిగానే ప్రత్యేకంగా చూడాలి. కంచి పట్టు చీరలు ఒక్కో నూలు పోగుతో అద్భుతమైన సంప్రదాయాన్ని, రాజసాన్ని నేసిన నెమలి రెక్కల వంటి అందమైన చీరలు. ఖచ్చితమైన కంచి శైలి కోసం కంచి వెళ్లాల్సిన పని లేదు. మీరు కోరుకునే అసలైన అపురూపమైన కంచి చీరలు ఇప్పుడు కాంచీపురం పెరుమాళ్ సిల్క్స్ లో. వన్ ప్లస్ వన్ మగ్గం ఫోల్డ్ పట్టు శారీస్ తొమ్మిది వందలు, one plus one soft silk పట్టు శారీస్ రెండు వేల ఐదు వందలు, వన్ ప్లస్ వన్ సాముద్రిక పట్టు శారీస్ మూడు వేల ఐదు వందలు, మూడు కంచి పట్టు శారీస్ నాలుగు వేల ఐదు వందలు, మూడు సిల్వర్ జరీ పట్టు శారీస్ ఐదు వేలు, వన్ ప్లస్ వన్ డిజైనర్ మగ్గం బ్లౌజ్ వర్క్ పట్టు శారీస్ ఆరు వేలు. Party wear dresses, crop tops, three pieces dresses మరియు డ్రెస్ మెటీరియల్ పై అప్ టు థర్టీ పర్సెంట్ వరకు స్పెషల్ డిస్కౌంట్. మీ జీవితంలో జరిగే మధురమైన పెళ్లికి అసలైన కంచి సంప్రదాయం మీ సొంతం చేసుకోండి.
Kanchipuram Perumal Silks, women, men, kids, Annamayya circle, Nellore.